మహానేత మన మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి 16 వర్ధంతి సందర్భంగా ఇక్కడ మనము సమావేశం ఏర్పాటు చేసుకుని వాళ్ళని ఆయన్ని సన్మానించుకోవడం అయింది. ఈరోజు రాజశేఖర రెడ్డి గారికి ముందు ఎంతో మంది ముఖ్యమంత్రులు అయినారు, రాజశేఖర రెడ్డి తర్వాత ఎంతో మంది ముఖ్యమంత్రులు అయినారు. కానీ చరిత్రలో ఆయన చిరస్థాయిగా రాజశేఖర రెడ్డికి ముందు, రాజశేఖర రెడ్డి తర్వాత అని చెప్పుకునే విధంగా ఆయన పథకాలన్నీ ఉన్నాయి. ముఖ్యంగా అప్పటి టీడీపీ గవర్నమెంట్ లో మీటర్లు, రైతులకి వ్యవసాయ మీటర్లు బిగిస్తామని వాళ్ళని ఎన్నో విధాలుగా ఇబ్బంది పెడుతుంటే రాజశేఖర రెడ్డి గారు ఉచిత విద్యుత్ ఇస్తానని చెప్పి అప్పట్లో వాగ్దానం చేసి ఎన్నికలకు వెళ్తే, ఇప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ వైర్లలో గుడ్డలారేసుకోవడానికి తప్ప ఉపయోగం లేకుండా అందులో కరెంట్ ఉండదని చెప్పి చెప్పిన ఈయన తర్వాత రాజశేఖర రెడ్డి గారు రావడము, ఆయన వచ్చిన తర్వాత ఈ ఉచిత విద్యుత్ పైనే మొదటి సంతకం పెట్టడము, ఇప్పటికీ అదే పథకము కొనసాగుతూ ఉండడము, ప్రజలందరూ రైతులు కూడా ఈ రోజు గుండెల మీద చేసుకుని పగటిపూట కూడా ఉచిత విద్యుత్ వ్యవసాయం చేసుకుంటూ లక్షణంగా ఉన్నారంటే రాజశేఖర రెడ్డి గారు పెట్టిన భిక్ష అని చెప్పి ఎప్పటికీ మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు అంటే ఒక అందరూ చెప్పినట్టు ఆరోగ్యశ్రీ కావచ్చు, 108 కావచ్చు, ఉచిత ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, ఇట్లాంటి పథకాలు చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. వారి తర్వాత వాళ్ళ తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత ఆయన నవరత్నాలని చాలా మంచి పథకాలను ప్రవేశపెట్టడం జరిగింది. అప్పట్లో ఈ పథకాల గురించి కూడా చాలా ఎద్దేవా చేసినారు టీడీపీ గవర్నమెంట్. కానీ ఆ పథకాలను మళ్ళీ యథావిధిగా కొనసాగిస్తున్నారు. అవి సరిగా లేకుంటే మీకు దమ్ముంటే మళ్ళీ మీకు నచ్చిన మంచి పథకాలను ఏదైనా ప్రవేశపెట్టి మీరు కంటిన్యూ చేసుకోవచ్చు. కానీ ఆ పథకాలని అనుసరిస్తూ వాళ్ళని మళ్ళీ కించపరిచి మాట్లాడుతూ ఉండడం అనేది అది వారి విజ్ఞతగా వదిలేస్తున్నాము. కానీ ఈ రోజు రాజశేఖర రెడ్డి గారిని స్మరించుకుంటూ వర్ధంతి చేసుకోవడం చాలా సంతోషకరము. కానీ అట్ the same time వారు లేరన్నది కొంచెం బాధాకరము. కానీ మనం ఏం చేయలేము. కాబట్టి ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికీ సవినయ.